ఒక ఇంట్రెస్టింగ్ అనేది ఒకటి ఉంది. ఎందుకంటే సీతమ్మ గారు అని ఒక పెద్ద ఆవిడ మనకు పరిచయం అయ్యారు. ఎందుకు ఇంట్రెస్టింగ్ అని అంటున్నాను అనేది సీతమ్మ గారిని అడిగి తెలుసుకుందాం. ఓకేనా? మీకు తెలుసా ఈవిడెవరో? ఎప్పుడన్నా చూసారా మీరు? సో సీతమ్మ గారు, కందా సీతమ్మ గారు, కందా సతీమణి. కందా నాగేశ్వరరావు గారి గురించి చిలకలూరుపేటలో తెలియని వారు ఉండరు. ఆయన ఒక ప్రముఖ కళాకారుడు. సో కందా నాగేశ్వరరావు గారి సతీమణి ఇప్పుడు మన దగ్గర ఉన్నారు. ఆవిడ అసలు ఇప్పుడు ఈ ప్రపంచ తెలుగు మహాసభలకి ఎందుకు వచ్చారు, ఏం చేస్తున్నారు అనేది ఆవిడ మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. ఓకేనండి? రైట్. అమ్మ చెప్పండి, అసలు మీరు మీ పేరేంటి ఫస్ట్ ముందు చెప్పండి.
ఫస్ట్ కందా సీతమ్మ.
కందా సీతమ్మ గారు.
హ్మ్.
ఓకే. మీ వారి పేరు?
కందా నాగేశ్వరరావు గారు.
నాగేశ్వరరావు గారు. ఏంటమ్మా అసలు ఇక్కడ ఎందుకు వచ్చారు, ఏం చేస్తున్నారు ఇక్కడ?
ఇక్కడంటే ఇక్కడ మహా తెలుగు సభలు జరుగుతున్నాయి కదండీ!
అవును.
ఇక్కడ ఇన్నాళ్ళ బట్టి అక్కడే ఉంటున్నాయి. ఆయన ఏసిన బుక్స్.
ఏం బుక్స్ అమ్మా?
బుక్స్ పోతాయని
బుక్స్ చూపించండి ఒకసారి.
వేమన, సుమతి.
ఇటు చూపించండి.
ఆ! వేమన.
ఓ.
ఆ! ఇది పొడుపు కథలు, పిల్లల పాటలు, ఇప్పుడు వేమన పద్యాలు, సుమతి శతకము, దేశభక్తి పాటలు, అక్షరదీప్తి పాటలు, ఘంటసాల పాటలు, తెనాలి రామకృష్ణ, అక్బర్ బీర్బల్లు, పంచతంత్రము, సైన్స్ కథలు, జోక్స్ కథ, జోక్స్ పుస్తకం, కథల పుస్తకాలు.
ఓకే. ఓ. ఓకే అమ్మా. ఓ. ఓకే. ఎంతమ్మా పుస్తకం ఎంతమ్మా ఒకటి?
ఒక్కటి 10 రూపాయలండి.
ఒక్కటి 10 రూపాయలు అంతే. ఇవి ఎవరు రాశారమ్మా? సేకరణ లేకపోతే ఎవరైనా రాసించారా?
ఆయనేనండి సేకరణ చేసి మళ్ళీ పుస్తకాలు తయారు చేయని కందా నాగేశ్వరరావు గారే.
ఓకే. ప్రింటింగ్ చేసి.
ప్రెస్ కూడా మాకుంది, స్నేహలత ప్రింటింగ్ ప్రెస్.
ఆహా! ఓకేనమ్మా. అంటే మీరు అంత దూరం నుంచి వచ్చి ఇంత తక్కువ రేటుకి అమ్ముతున్నారు కదా, మరి మీకు ఏమైనా మిగులుతుందా?
తక్కుతున్నారంటే ఒకప్పుడు ఆయన 2 రూపాయలకి అమ్మిన ఆయన 2 రూపాయలకి వేమన, 1 రూపాయికేమో చిన్నబాల శిక్ష, ఈ పొడుపు కథలు అర్ధ రూపాయి అట్లా అమ్మి ఏమి ఆయన మిగిలిచ్చింది ఏమి లేదు.
ఆ! ఓకే. అర్ధ రూపాయే. ఓకే. ఆ! మిమ్మల్ని చూస్తేనే అర్థమవుతుందిలేమ్మా ఆ విషయం.
ఇంకేం లేదు.
ఆ!
వాళ్ళ అమ్మగారు ఇచ్చిన ఇల్లు ఉంది.
ఓకే.
పిల్లల మడికి మామూలుగా చదువుకొని వాళ్ళంతటి వాళ్ళు, పెద్దమ్మాయి పెద్దల్లుడు టీచర్లే, రెండో అమ్మాయి కాస్త హౌస్ వైఫ్గా ఉంటుంది.
ఆ! ఆహా! ఆ!
అబ్బాయి కూడా ముగ్గురు బిఎస్సీలు చదివారు. ఈ పుస్తకాలు అమ్మడి పోయి ఇద్దరు అమ్మాయిలు, స్నేహలత, స్నేహవాణి, స్నేహరాజ.
మీ పిల్లలు ముగ్గురు అమ్మాయిలమ్మా మీకు? ఇద్దరు అమ్మాయిలు. ఏం పేరమ్మా? ఆ! ఆ! ఒక అబ్బాయి, ఇద్దరు అమ్మాయిలు. ఓకేనమ్మా. ఇప్పుడు మీరు అసలు మీ ఇంట్రెస్ట్ ఏంటమ్మా? ఇప్పుడు జనరల్‌గా అయితే ఎవరన్నా అయితే సరే ఇంకా ఆయన ఎలాగో లేరు కదా, ఇవన్నీ మనం ఎలాగా పట్టుకుని తిరుగుతాం, మనం ఊరూరు ఏం తిరుగుతాం అని అనుకుంటారు కదా.
ఎలాగ లేరు కదా ఎందుకు అని మా పెద్దమ్మాయి అసలు వద్దందండి.
మీరు ఎందుకు తీసుకొచ్చి మరి మీ ఆ!
ఎట్ట అయితే ప్రజాశక్తి బుక్ స్టాల్ వాళ్ళని అడిగాను.
ఓకే.
అడిగితే సెటిల్ చేయమన్నారు.
ఆహా!
చేసినాక అనుకోకుండా కొన్నేమో పంపించాను.
ఓకే.
బుక్ స్టాల్ కాడికి తీసిపోయారో లేదో తెలియదు.
హ్మ్. ఓకే అమ్మా.
కొన్ని చేసి ఉన్నాయి కదా, ఎట్లా కొద్దాంలేని వచ్చాను.
హ్మ్. ఓహ్!
ఇది చిన్నపిల్లలకి బాగా కథల పుస్తకాలు బాగుంటాయి కదండి, పెద్దోళ్ళు తీసుకెళ్ళి ఆసక్తిగా ఉంటాయని మనం తీసుకొచ్చాం.
హ్మ్. చిన్నపిల్లల కోసం.
అది కాక తెలుగు పుస్తకాలు.
ఓకే. హ్మ్.
తెలుగు పుస్తకాలు,
ఓకే.
తెలుగు మహాసభలు కాబట్టి తెలుగు పుస్తకాలు.
మీ వయసు ఎంత ఉంటుందమ్మా?
నాదా ఇప్పుడు 66 అండి, 67 రాబోతుంది.
ఆ! అబ్బా! 67 ఏళ్ల వయసులో మీరు ఇంత టైం స్పెండ్ చేసి ఇలాంటి ప్లేస్‌కొచ్చి ఇంత చేస్తున్నారు అంటే, తెలుగు సాహిత్యాన్ని భావితరాలకు అందించాలని ప్రయత్నం చేస్తున్నారంటే గొప్ప విషయం అమ్మా.
67.
నిజంగా మీకు శిరస్సు వంచి పాదాభివందనం చేసినా తక్కువే అనుకోవచ్చు. Thanks అమ్మా. ఫ్రెండ్స్ చూశారు కదా సీతమ్మ గారి ఉద్దేశం, అలాగే ఆవిడ ఆదర్శం కూడా నిజంగా భావితరాలకు ఎంతో స్ఫూర్తిదాయకంగా నిలుస్తుంది. సో మనం కూడా ఇప్పుడే 100 రూపాయలు ఇచ్చి 10 పుస్తకాలు తీసుకోబోతున్నాం. సో ఆవిడ చేతుల మీద తీసుకుందాం. అమ్మ ఇవ్వండి అమ్మా. సో మనం కూడా ఒక సెట్ కొన్నాం. సో మీరు కూడా రండి, రేపు కూడా ఇక్కడ సీతమ్మ గారు ఉంటారు, వచ్చి మీరు కూడా బుక్స్ కొనండి. Thank you, thank you all.
మంచిదండి.